హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ Jyothi Prasad. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే ఆర్గానిక్ ఫర్టిలైజర్స్ చూపిస్తాను ఫ్రెండ్స్. అండ్ రూపాయి ఖర్చు లేకుండా మీరు ఈ ఫర్టిలైజర్స్ తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి. పువ్వులు బాగా పూస్తాయి అండ్ ప్లాంట్ డెవలప్మెంట్ కూడా చాలా బాగా ఉంటుందన్నమాట. ఓకేనా, మంచి గ్రోతింగ్ అనేది ఉంటుందన్నమాట ఈ లిక్విడ్ ఇవ్వడం వల్ల. అండ్ ఫస్ట్ వన్ వచ్చేసి ఆనియన్ పీల్స్ ఫ్రెండ్స్. మనము ఆనియన్ పీల్స్ కొనాల్సిన అవసరం లేదు. చక్కగా ఈ విధంగా ఆనియన్ పీల్స్ కొద్దిగా కలెక్ట్ చేసేసి కొద్దిగా వాటర్లో ఒక 1 లీటర్ వాటర్ తీసుకోండి, ఆనియన్ పీల్స్ తీసుకోండి, ఈ విధంగా డిప్ చేయండి. ఒక 24 అవర్స్ అలా వదిలేయండి. వదిలేసిన తర్వాత లిక్విడ్ తీసి మీ మొక్కలకి పోసేయండి. అండ్ నెక్స్ట్ మనము ఎక్కువ కాల్షియం ఉన్న ఫర్టిలైజర్ అని చెప్పాలి. అండ్ మనకి ఎక్సెల్స్ పౌడర్, మనం ఏం చేస్తుంటాం, ఎగ్స్ తినేసి ఈ పీల్స్ పడేస్తుంటాం కదా, అలా పడేయకుండా ఈ విధంగా ఇప్పుడు చూపించిన విధంగా మీరు ఎక్సెల్స్ పౌడర్ తయారు చేసి పెట్టుకోండి. అది వీక్లీ లేకపోతే 15 డేస్కి ఒకసారి మీ మొక్కలకి ఇచ్చి చూడండి, ఎంత మంచి రిజల్ట్ ఉంటుందంటే అంత మంచి రిజల్ట్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాగా పండిన అరటి పండు ఒక 4 తీసుకోండి. మీరు ఎక్కువ ఫర్టిలైజర్ తయారు చేసుకొని పెట్టుకోవాలన్నా సరే ఎక్కువ బనానా తీసుకోవచ్చు. అండ్ మనము ఒక 200 గ్రామ్స్ అయితే బెల్లం తీసుకున్నాం ఫ్రెండ్స్. బెల్లంలో ఐరన్ ఎక్కువ ఉంటుంది అండ్ బనానాలో పొటాషియం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ రెండింటి మిక్స్ చేసిన ఫర్టిలైజర్ అయితే మన ప్లాంట్కి ఫ్లవర్స్ రావు, ఫ్లవర్స్ రావు అని చాలామంది వచ్చి మన నర్సరీకి వచ్చి కంప్లైంట్ చేస్తుంటారు అనమాట. అలాంటి వాళ్ళు ఈ ఫర్టిలైజర్ తయారు చేసి మీ మొక్కలకి ఇవ్వండి ఫ్రెండ్స్. ఒక 10 డేస్కి ఒకసారి, 15 డేస్కి ఒకసారి మీ ప్లాంట్స్కి అయితే ఇచ్చి చూడండి ఈ ఫర్టిలైజరు. ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం వల్ల మీ మొక్కలు పెరగని మొక్కలు కూడా బాగా పెరుగుతాయి అండ్ ఫ్లవర్స్ కూడా చాలా చక్కగా పూస్తాయి. ఓకేనా. అండ్ స్టోర్ కూడా ఉంటుంది ఫ్రెండ్స్. చక్కగా మనం తయారు చేసుకుని స్టోర్ కూడా పెట్టుకోవచ్చు. ఒక 3 మంత్స్ దాకా స్టోర్ ఉంటుంది. అండ్ కొంచెం వాటర్ తగలకుండా చూసుకుంటే మనకి స్టోర్ ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మనము మన ఈ ఫర్టిలైజర్ని లిక్విడ్లో యాడ్ చేసుకొని మనము వాడుకోవచ్చు. ఇప్పుడు చూసారు కదా, మనము ఫస్ట్ ఆనియన్ పీల్స్ పక్కన పెట్టుకున్నాం కదా, 24 అవర్స్ తర్వాత ఈ విధంగా కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట. ఈ ఫర్టిలైజర్ని మన పూల మొక్కలకి చక్కగా మీరు ఇందులో ఇంకొంచెం వాటర్ యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు మనం తయారు చేసాం కదా మన banana fertilizer, banana and jangri fertilizer, అవి రెండింటిని కలిపేసి అండ్ దాంట్లో కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసి నేను ఈ మొక్కలకి ఇస్తున్నాను ఫ్రెండ్స్. బెస్ట్ రిజల్ట్, రూపాయి ఖర్చు ఉండదు మనకి. అండ్ మనకి ఆర్గానిక్ పద్ధతిలో మన మొక్కల్ని మనము చక్కగా హెల్తీగా డెవలప్ చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఛానల్లో అప్లోడ్ చేసిన ప్రతి వీడియో మీ ప్లాంట్ డెవలప్మెంట్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ సీజన్ అయిపోయినా సరే మా నర్సరీలో మల్లె మొక్కకి పూలు పూస్తూనే ఉన్నాయన్నమాట. అండ్ నేను రెగ్యులర్గా ఫర్టిలైజర్ కూడా చేంజ్ చేస్తూ ఉంటాను ప్లాంట్స్కి. అండ్ ఫర్టిలైజర్ అయితే ఇవ్వడం కంపల్సరీ. అండ్ నెక్స్ట్ వీడియోలో అయితే కొన్ని అంటే స్టోర్ ఉండే ఫర్టిలైజర్, కెమికల్ ఫర్టిలైజర్ స్టోర్ ఉంటుందన్నమాట. అండ్ అది నేను మీకు చూపిస్తాను, ఓకేనా? ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసాక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అప్లోడ్ చేసిన ప్రతి వీడియో చూడండి. అండ్ ఈ ఫర్టిలైజర్ అయితే ఇప్పుడు లిక్విడ్ ఫర్టిలైజర్ మీ ఇంట్లో ఎన్ని మొక్కలు ఉంటే అన్ని మొక్కలకి మీరు చక్కగా ఇచ్చేయండి. Take care. Thank you for watching. Please subscribe. చాలామంది అయితే నర్సరీ అడ్రస్ అడుగుతున్నారు. నేను చాలాసార్లు చెప్పడం జరిగింది, ఈ వీడియోలో కూడా చెప్తున్నాను ఫ్రెండ్స్. మా నర్సరీ అడ్రస్ వచ్చేసి జనగాం, హైదరాబాద్ రోడ్, పెంబర్తి. పెంబర్తి వెళ్ళక ముందే మనకి ఇండియన్ పెట్రోల్ బంక్ వస్తుందన్నమాట. ఆ బంక్ పక్కనే కనకదుర్గ నర్సరీ. ఓకేనా ఫ్రెండ్స్? ఆన్లైన్ సౌకర్యం అయితే లేదు ఫ్రెండ్స్, చాలామంది అడిగారు. అండ్ రీసెంట్గా ప్లాంట్స్ మనకి వచ్చాయి కదా, ఆ ప్లాంట్స్ నేను వీడియో పెట్టాను అనమాట, ఆన్లైన్ చేస్తారని చెప్పేసి. ఆన్లైన్ సౌకర్యం అయితే లేదు ఫ్రెండ్స్. మీరు ఎక్కువ మొక్కలు, ఫ్రూట్స్ ప్లాంట్స్, ఫ్లవర్ ప్లాంట్స్ ఎక్కువ తీసుకుంటే మేము ట్రాన్స్పోర్ట్ అయితే చేయగలం, కానీ ఈ ఆన్లైన్ సౌకర్యం అయితే లేదు ఫ్రెండ్స్. ఓకేనా? వీలుంటే విజిట్ చేయండి అండ్ మీకు నచ్చిన మొక్కల్ని తీసుకెళ్ళచ్చు. Thank you for watching. Take care.